Hi friends, welcome to my channel. 42 size blouse, దానికోసము కావాల్సిన measurements: blouse height, chest round, waist round, arm hole round, front neck, back neck, sleeve length, sleeve round, shoulders. ఈ మెజర్మెంట్స్ యూస్ చేసుకుని 80 సెంటీమీటర్స్ బ్లౌజ్ని 42 సైజ్ వచ్చేటట్టుగా ఏ విధంగా కట్ చేసుకోవాలి, స్టిచ్ చేసుకోవాలి అనేది ఈ వీడియోలో చూడబోతున్నాము. దానికోసం మనము ఫోల్డింగ్ అనేది మన వైపుకి ఉండేటట్టుగా క్లాత్ని పరుచుకోవాలి. పరుచుకొని ఇప్పుడు టేప్ తీసుకొని మనము నార్మల్గా బ్లౌజెస్కి 1 ఇంచు ఖర్చుల్లో వదులుకుంటాం కదా, కింద పైన కలిపి. ఇప్పుడు క్లాత్ మన దగ్గర తక్కువ ఉంది కాబట్టి మొత్తానికి ఒక హాఫ్ ఇంచు టు 3/4 ఇంచు వదులుకుంటే సరిపోతుంది. అలా వదులుకొని షోల్డర్ అనేది 5.5 తీసుకోవాలి. ఎందుకంటే ఈ కస్టమర్కి షోల్డర్ డ్రాపింగ్ ప్రాబ్లం చాలా ఉంది. దానివల్ల మనము షోల్డర్ దగ్గర 5.5 మాత్రమే తీసుకున్నాను. అలాగే చంక డౌన్ వచ్చేసి 6 ఇంచులు తీసుకున్నాను. 6 ఇంచులు తీసుకొని చెస్ట్ రౌండ్ వచ్చేసి 42 సైజ్ బ్లౌజ్ కదా, 42లో నాలుగో భాగం వచ్చేసి 10.5 ఇంచులు. 10.5 ఇంచులు పెట్టుకున్నాక 1 ఇంచు మాత్రమే కుట్లలోకి తీసుకున్నాను, ఎందుకంటే మన దగ్గర క్లాత్ చాలా తక్కువగా ఉంది. ఇప్పుడు ఆర్మ్ హోల్ దగ్గర 1 ఇంచు ఇలా మార్క్ చేసుకొని, ఇప్పుడు ఫిట్టింగ్ దగ్గర నుంచి 1 ఇంచు, పైనుంచి 3 ఇంచెస్ డౌన్కి ఒక 2 మార్కింగ్స్ పెట్టుకున్నాను. ఎందుకంటే కర్వ్ అనేది పర్ఫెక్ట్గా రావడం కోసం. బిగినర్స్ అయితే ఇలాంటిది యూస్ చేయండి. ఇలాంటి కర్వ్ యూస్ చేయకపోయినా కూడా ఈ మార్కింగ్స్ ప్రకారం మీరు లైన్ డ్రా చేసుకుంటే మీకు పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఇక్కడ ఆర్మ్ హోల్ వచ్చేసి 18 ఇంచెస్ ఉంది. సో 18లో హాఫ్ 9 ఇంచెస్ రావాలన్నమాట. మనకి 9 ఇంచెస్ పర్ఫెక్ట్గా వచ్చింది. ఇప్పుడు వేస్ట్ వచ్చేసి 36 ఉంది. 36లో నాలుగో భాగము 9, 9 ఇంచులు ప్లస్ 1 ఇంచు డాట్స్ కోసము ప్లస్ 1 ఇంచు కుట్లలోకి కలుపుకొని దీన్ని ఇట్లా స్కేల్తోని డ్రా చేసేసుకోవాలి. ఇప్పుడు డాట్ పాయింట్ వచ్చేసి నార్మల్గా మీకు నేను ఆల్రెడీ డాట్ పాయింట్స్ పైన ఒక వీడియో చేస్తాను. ఆ వీడియో దీనికి డిస్క్రిప్షన్లో యాడ్ చేసి పెడతాను. 5.5 షోల్డర్ ఉంటే 3 3/4 తీసుకోవాలి. కానీ ఇక్కడ 5.5 షోల్డర్ ఉన్న పెద్ద సైజ్ బ్లౌజ్ కాబట్టి 4 ఇంచెస్ డాట్ పాయింట్ విడ్త్ తీసేసుకుంటున్నాను. అలానే హైట్ వచ్చేసి 4.5 తీసుకున్నాను. ఇప్పుడు ఇటువైపున అటువైపున హాఫ్ ఇంచ్ పెట్టుకుని లైన్స్ మార్క్ చేసుకుని రోలర్తో డ్రా చేసుకుంటే మీకు కింద కూడా ప్రింట్ పడిపోతుంది. ఇప్పుడు సైడ్స్లో ఇలాగ ఒక హాఫ్ ఇంచ్ మార్క్ చేసుకుని డాట్ పాయింట్ దగ్గర కలుపుకుంటే బ్లౌజ్ అనేది నడుము దగ్గర ఏటవాలుగా కిందికి రాకుండా ఫిట్టింగ్ బాగుంటుందన్నమాట. ఇప్పుడు నెక్ విడ్త్ వచ్చేసి 2.25 ఇంచులు తీసుకున్నాను. బ్యాక్ నెక్ డీప్ వచ్చేసి 10 ఇంచులు. సో 10 ఇంచుల కన్నా ఒక పాయింట్ తక్కువగా నేను మార్క్ చేసుకుని లైన్ డ్రా చేసుకుంటున్నాను. ఇప్పుడు పైన 2.25 ఇంచులు తీసుకున్నాను కదా, కింద 2.5 ఇంచులు మాత్రమే తీసుకుంటున్నాను. 3 ఇంచుల వరకు కూడా తీసుకోవచ్చు, కానీ వీళ్ళకి షోల్డర్ డ్రాపింగ్ ఉంది కాబట్టి 2.5 ఇంచులు మాత్రమే తీసుకొని ఈ విధంగా రౌండ్ అనేది బాక్స్ లోపలనే డ్రా చేసుకున్నా. షోల్డర్ డ్రాపింగ్ ఉన్న వాళ్ళకి బాక్స్ లోపలనే డ్రా చేసుకోవాలి. మీరు బయటికి కొంచెం షేపింగ్ ఇవ్వాలనుకుంటే వాళ్ళకి షోల్డర్ అనేది పడిపోతూ ఉంటుందన్నమాట. ఇప్పుడు దీన్ని నీట్గా కట్ చేసేసుకోవాలి. ఇలా కట్ చేసేసుకున్న తర్వాత దీన్ని ట్రేస్ చేసుకొని ఫ్రంట్ పార్ట్ లాగా ఫ్రంట్ పార్ట్ కోసము బ్యాక్ని ట్రేస్ చేసుకోవాలి. ఇక్కడ క్రాస్ కటింగ్ కూడా చేసుకోవచ్చు, స్ట్రైట్ కటింగ్ కూడా చేసుకోవచ్చు. కానీ కస్టమర్కి క్రాస్ కటింగ్ అవసరం లేదు, స్ట్రైట్ కటింగ్ కావాలన్నారు కాబట్టి స్ట్రైట్ కటింగ్లో చేస్తున్నా. దానికోసం ఇలా పరుచుకొని ఇలా మొత్తం నీట్గా ట్రేస్ చేసేసుకున్నాను. బిగినర్స్ కూడా చాలా ఈజీగా స్టిచ్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్ ఈ మెథడ్ యూస్ చేసుకుంటే. మీరు చూసారు కదా, మొత్తం ఎక్కడికక్కడ పాయింట్స్ ఖర్చుల దగ్గర ప్రతి ఒక్కటి డాట్ పాయింట్ దగ్గర ప్రతి ఒక్కటి మార్కింగ్ పెట్టుకున్నాను. ఇప్పుడు కింద నుంచి పైకి ఒక 2 ఇంచులకి మార్క్ చేసేసి ఒక లైన్ డ్రా చేసేసుకోండి. బిగినర్స్ కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు. చూసారు కదా, 2 ఇంచులకి మార్క్ చేసేసుకోండి. ఇప్పుడు నెక్ డౌన్, నెక్ 7 ఇంచెస్ తీసుకుంటున్నాను. ఇప్పుడు కొంచెం పెద్ద సైజ్ అంటే చెస్ట్ ఆల్మోస్ట్ ఎక్కువ ఉంటుంది, అలాంటి వాళ్ళకి 6.5 to 7 తీసుకోండి. ఎందుకంటే చెస్ట్ అనేది కిందికి వాలిపోయినట్టుగా వస్తుంది మీరు 7.5 8 ఇంచెస్ తీసేసుకుంటే. అలా తీసుకోకండి, తక్కువే తీసుకోండి. ఇప్పుడు ఆర్మ్ హోల్ డీప్, చంకలోతు అనేది చాలా ముఖ్యం అన్నమాట. చంకలోతు తీసుకోకపోతే మీకు చంక దగ్గర చాలా ముడతలు వచ్చేస్తాయి. ఆ లోతు కూడా నీట్గా పర్ఫెక్ట్గా తీసుకోవాలి. ఇప్పుడు అపెక్స్ లెవెల్, అపెక్స్ లెవెల్ అంటే మన డాట్ పాయింట్ హైట్ అన్నమాట. డాట్ పాయింట్ హైట్ వచ్చేసి ఈ మెజర్మెంట్కి 10.5 ఇంచెస్ అపెక్స్ లెవెల్ అంటారు దాన్ని. ఇప్పుడు మన కుట్లలో వదిలేసుకున్నాక అక్కడి నుంచి కౌంట్ చేసుకుని 10.5 మార్క్ పెట్టుకుని అక్కడి నుంచి ఒక 2 ఇంచులకి మార్క్ పెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం గీసుకున్న ఆల్రెడీ ఒక లైన్ డ్రా చేసుకున్నాం కదా, దాని నుంచి హుక్స్ పార్ట్ సైడ్ ఒక 1 ఇంచు, ఇక్కడ ఫిట్టింగ్ సైడ్ హాఫ్ ఇంచు ఇలా మార్క్ చేసుకొని ఇలా లైన్స్ డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఇలా కిందికి ఎందుకు డ్రా చేశానంటే నేను ఇది పెద్ద సైజ్ బ్లౌజ్ కాబట్టి కప్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఇలా కిందికి లైన్కి ఉన్న లైన్ కన్నా కిందికి మార్క్ చేశాను. ఇప్పుడు దీన్ని నీట్గా ఇలా కట్ చేసేసుకోవడమే. మధ్యలో డాట్ పాయింట్ కోసము అటు ఒక 1 ఇంచు ఇటు ఒక 1 ఇంచు, లేదంటే ఒకటింబావు ఒకటింబావు ఇంచులో తీసుకొని మనము డాట్ మార్కింగ్ చేసుకుంటే మీకు పర్ఫెక్ట్గా డాట్ అనేది వచ్చేస్తుంది. ఇది పెద్ద సైజ్ బ్లౌజ్ కాబట్టి నేను లైన్కి కిందికి డ్రా చేసుకున్నాను, లేదంటే కొంచెం పైకి డ్రా చేసుకోవచ్చు. చూసారు కదా, వీడియోలో చూపిస్తున్నట్టుగా అటు పక్కకు ఇటు పక్కకు ఒకటింబావు ఒకటింబావు నేను డ్రా చేసుకొని ఇప్పుడు డాట్స్ అనేది డ్రా చేసుకుంటున్నాను. మొత్తం ఇలా నీట్గా కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు డాట్స్ మార్కింగ్ కూడా కింది నుంచి 3 ఇంచులకి పెద్ద డాట్ మెయిన్ డాట్ వచ్చేసి 3 ఇంచులకి వేసుకోవాలి. ఒక హాఫ్ ఇంచు కుట్లలోకి పోతుంది కదా, 2.5 ఇంచులు డాట్ కనిపిస్తుంది. దీన్ని ఇలా డ్రా చేసుకోవాలి. సైడ్ డాట్ వచ్చేసి ఇది కూడా ఒక 2.5 ఇంచులు డ్రా చేసుకుని అటు పావు ఇంచు ఇటు పావు ఇంచు ఖర్చుకు పెట్టుకోవాలి, అది డాట్ పట్టుకోవడానికి మార్క్ చేసుకోవాలి. ఇక్కడ చంక డాట్ వచ్చేసి 3-3.5 ఇంచుల వరకు తీసుకోవచ్చు. ఈ 3-3.5 ఇంచుల వరకు తీసుకున్న తర్వాత ఇటు కూడా పావించు పావించు అటువైపుకి ఇటువైపుగా మార్క్ చేసుకొని మీరు లైన్స్ డ్రా చేసుకోవాలి. ఇప్పుడే మీరు రోలర్ తీసుకున్న మార్క్ చేసుకోండి, లేదనంటే ఇలా మార్కర్తోని వెనకకి మార్క్ పెట్టేసుకుని లైన్స్ డ్రా చేసేసుకోండి. మీకు స్టిచ్ చేసేటప్పుడు ఈజీగా ఉంటుంది. ఇప్పుడు హ్యాండ్స్, ఇక్కడ ఇప్పుడు 80 సెంటీమీటర్స్ బ్లౌజ్లో అయితే మీకు 10 ఇంచెస్ హ్యాండ్స్ అయితే రావు, ఒక 8 ఇంచెస్ వరకు వస్తుంది. ఇప్పుడు ఇట్లా ఇంకొకటి వన్ సైడే అతుకొచ్చేటట్టు చాలా వరకు కట్ చేసుకుంటాం మనం. కానీ ఇక్కడ క్లాత్ తక్కువ ఉంది, చంక పీసులు చిన్న చిన్న పీసులు వేసుకుంటే సరిపోతుంది కాబట్టి 4 సైడ్ అతుకులు వచ్చేటట్టుగా చెయ్యి అయితే నేను హ్యాండ్ అయితే డ్రా చేసుకుంటున్నాను. చూసారు కదా, హైట్ తీసుకుని హైట్ నుంచి డౌన్ 3.5 డ్రా చేసుకుని ఆర్మ్ హోల్ మార్కింగ్ చేసుకుని హ్యాండ్ అయితే డ్రా చేసుకున్నాను. ఇలా డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు చంకలోతు తీసుకుందాం. చంకలోతుకి మిడిల్లో ఒక హాఫ్ ఇంచ్ కన్నా ఒక పాయింట్ ఎక్కువ ఉండేటట్టు తీసుకొని ఇలా కర్వింగ్ షేప్లో కట్ చేసుకోవాలి. మన హ్యాండ్ రెడీ అయిపోయింది. ఇప్పుడు మన షేప్ బెల్ట్కి అతుకులు పడుతున్నాయి, క్లాత్ తక్కువ ఉంది కదా మన దగ్గర, అతుకులు పడుతున్నాయి. దానికోసం ఇప్పుడు బ్రౌన్ షీట్ కట్ చేస్తున్నాను. సో బ్యాక్ సైడ్ ఎంత ఉందో దాన్ని యాజ్ టీజ్గా నేను ట్రేస్ చేసేసుకొని దాన్ని బట్టి ఇక్కడ స్టార్టింగ్ 4 ఇంచెస్ తీసుకున్నాను, సెంటర్లో 3 ఇంచెస్, ఎడ్జ్కి 3.5 ఇంచెస్. ఈ విధంగా మీరు షేప్ బెల్ట్ కట్ చేసుకుంటే బ్లౌజ్ ఖచ్చితంగా సెట్ అవుతుంది మీకు. ఇది కట్ చేసుకుని ఇప్పుడు ఇలా ఈ క్లాత్ని కూడా నేను అడ్జస్ట్ చేసుకుంటున్నాను. ఇప్పుడు మిగిలిన క్లాత్లో నేను ఏం చేస్తున్నాను అంటే క్రాస్ పీసెస్ కోసము నెక్ వేయాలి కదా మనము, నెక్ వేయడం కోసమే క్రాస్ పీసెస్ కోసం ఈ క్లాత్ని పెట్టుకున్నాను. ఈ మిగిలిన దాంట్లో నాకు షేప్ బెల్ట్కి ఖచ్చితంగా అతుకులు వస్తాయన్నమాట. దీనికి చిన్న చిన్న ప్యాచెస్, క్లాత్ తక్కువ ఉన్నప్పుడు ప్యాచెస్ అయితే ఖచ్చితంగా వస్తాయి. మీరు కొంచెం రిస్కే అవుతుంది, కానీ 80 సెంటీమీటర్స్లో మనం బ్లౌజ్ అయితే కుట్టచ్చు. ఇది నడుం పట్టీకి ఉపయోగపడుతుంది. ఈ పీస్ అనేది నడుం పట్టీకి దాన్ని సెట్ చేసుకున్నాను. ఇప్పుడు ఈ క్రాస్ పీసెస్ని నేను నెక్ కోసము కట్ చేసుకుంటున్నాను. షేప్ బెల్ట్కి మాత్రము ఖచ్చితంగా వేరే పీస్ వెనకాల వేసుకోవడానికి ఇంకొక వేస్ట్ పీస్ ఏదైనా తీసుకోవాల్సిందే మనము. లేదంటే పేపర్ ఫీజింగ్ యూస్ చేసుకున్న పేపర్ ఫీజింగ్తో పాటు ఇంకొక క్లాత్ అయితే ఖచ్చితంగా యూస్ చేసుకోవాలి గట్టిగా ఉండడం కోసము. మనకు 80 సెంటీమీటర్స్ ఇచ్చినప్పుడు ఇంత పెద్ద బ్లౌజ్ చేయాలంటే ఖచ్చితంగా వేరే పీస్ పడుతుంది ఫ్రెండ్స్. అది లోపలికే వెళ్ళిపోతుంది, మీరు ఏ వేస్ట్ పీస్ వేసుకున్నా పర్వాలేదు. చూసారు కదా, ఇలా నెక్ కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు నా దగ్గర దానికి సిమిలర్గా ఉన్న కలరు ఏదైనా పర్వాలేదు, మీరు ఏ కలర్ అయినా వేసుకోండి, లోపలికి వెళ్ళిపోతుంది కదా. బ్రౌన్ షీట్ పెట్టుకొని లోపలికి ఎక్స్ట్రా పీసు, 2 షేప్ బెల్ట్లు కావాలి కదా, 4 పీసులు కావాలి కదా షేప్ బెల్ట్లు ప్లెయిన్ బ్లౌజ్కి, దానికోసం మనము ఇలా కట్ చేసేసుకున్నాం. ఇప్పుడు స్టిచ్చింగ్ ప్రాసెస్ చూద్దాం. బ్యాక్ సైడ్ తీసుకుని డాట్స్ వేసుకుంటున్నాను. ఆల్రెడీ మనం మార్క్ చేసుకుని ఉన్నాం కదా, ఆ మార్క్స్ పైన పెట్టుకొని స్టిచ్ చేసేసుకోవడమే. కంపల్సరీ మీరు డబల్ స్టిచ్చే యూస్ చేయండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా నేను 15 ఇయర్స్ నుంచి వర్క్ చేస్తున్నాను, ఏ రోజు డబల్ స్టిచ్ లేకుండా నేనైతే బ్లౌజ్ స్టిచ్ చేయలేదు. చాలా వరకు చాలామంది టైలర్స్ వచ్చేసి ఇలా సింగిల్ స్టిచ్చెస్ వేసి వదిలేస్తారు డాట్స్కి, కానీ ప్రతి చోట డబల్ స్టిచ్ వేసుకుంటేనే ఫినిషింగ్ అనేది, ఫిట్టింగ్ అనేది అన్నీ బాగుంటాయి, ఊడిపోకుండా ఉంటాయి. ఇప్పుడు నడుం పట్టి వేస్తున్నాను. నడుం పట్టి కోసము ఈ విధంగా పీసెస్ని జాయిన్ చేసుకుని ఒక సైడ్కి క్లాత్ని మలుపుకొని మనము ఇలా స్టిచ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత దాన్ని మన బ్యాక్ సైడ్ పీస్ తీసుకుని దానిపైన పెట్టుకొని ఇలా సీదా సైడ్ పెట్టుకొని ఈ పీస్ని వీడియోలో ఏ విధంగా చూపిస్తున్నానో ఆ విధంగా పెట్టుకొని స్టిచ్ చేయాలి. స్టిచ్చింగ్ ప్రాసెస్ రాని వాళ్ళు ఎవరైనా ఉంటే కూడా ఈ వీడియో చాలా యూజ్ అవుతుంది. ఇట్లా మీరు ఫాలో అయ్యి కుడితే కనుక ఖచ్చితంగా బ్లౌజ్ అయితే మీకు చెడిపోకుండా వేరే ప్రాబ్లమ్స్ ఏవి రాకుండా ఖచ్చితంగా నీట్గా వస్తుంది ఫ్రెండ్స్. ఇలా ఖచ్చితంగా ట్రై చేసి చూడండి మీరు. ఇప్పుడు అలా కుట్టిన తర్వాత ఇలా అనుగుడు కుట్టు వేసేసుకోవాలి. ఇలా అనుగుడు కుట్టు వేసేసిన తర్వాత దాన్ని వెనక్కి మలుపుకొని స్టిచ్ లెంత్ పెంచుకొని పెద్ద స్టిచ్ పెట్టేస్తే తర్వాత మనం హెమ్మింగ్ చేసుకొని ఈ స్టిచ్ అనేది విప్పేసుకోవచ్చు అనమాట. చూసారు కదా, వెనకాల నుంచి ఇలా హెమ్మింగ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ పీస్ తీసుకుందాం. బ్యాక్ ఫినిష్ అయిపోయింది కదా, ఫ్రంట్ పీస్ తీసుకొని డాట్స్ మనం మార్కింగ్ ఆల్రెడీ పెట్టుకున్నాం కదా, దానిపైన ప్రతి డాట్ పైన డబల్ స్టిచెస్ వేసుకోండి. డబల్ స్టిచ్ వేసుకుంటే మీకు కుట్లు అనేవి ఊడిపోకుండా ఉంటాయి. ఇలా మొత్తం డబల్ స్టిచెస్ వేసేసుకొని నీట్గా స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు రెండవ సైడ్ పీస్ను కూడా అదే విధంగా సేమ్ యాజ్ టీజ్గా, కానీ కుట్టేటప్పుడు మాత్రం రెండు వైపులా సమానంగా వచ్చేటట్టు కరెక్ట్గా వచ్చేటట్టు కుట్టుకోండి. అటు ఆ పీస్కి ఒకలాగా ఈ పీస్కి ఒకలాగా వచ్చేటట్టు మాత్రం కుట్టకండి. ఎందుకంటే బిగినర్స్ ఖచ్చితంగా చాలా ట్రబుల్ ఫేస్ చేస్తారు. ఇంకొకటి ఏం చేస్తారంటే వాళ్ళు ఎంత మార్కింగ్ వేసుకున్నా కూడా రెండు పీసులు ఒక సైడ్కే కుడుతుంటారు. సో అలాంటి కాకుండా ఇలా రెండు మార్కింగ్ పెట్టుకొని ఒకటికి 10 సార్లు చెక్ చేసుకొని ఇప్పుడు కుట్టుకోండి. ఎందుకంటే చాలామందికి నేర్చుకోవాలని ఉన్నా కూడా ఇలా కుట్టడం రాంగ్ కుట్టడం వల్ల విప్పేయడము కుట్టడము విప్పేయడం కుట్టడం వల్ల వాళ్ళకు ఉన్న ఇంట్రెస్ట్ కూడా పోతుందన్నమాట. సో దానివల్ల ఫస్ట్ కుట్టుకునేటప్పుడే చాలా నీట్గా జాగ్రత్తగా కుట్టుకోండి. షేప్ బెల్ట్ చూసారు కదా, చిన్న పీసెస్ మనం జాయింట్స్ కట్ చేసుకుని పెట్టుకున్నాం కదా ఫస్టే, ఆ పీసెస్ని ఈ విధంగా వేస్తున్నాను. ఈ విధంగా వేసేసి వాటిని వెనక్కి తిప్పుకొని మళ్ళీ అనుగుడు కుట్టు వేసేసుకుంటున్నాను. చిన్న చిన్న జాయింట్స్ వర్క్ అయితే కొంచెం ఎక్కువే ఉంటుంది, ఎందుకంటే పెద్ద సైజ్ బ్లౌజ్ కాబట్టి అంత ఈజీగా అయితే అయిపోదు. కాకపోతే కష్టమైతే కాదు, ఖచ్చితంగా మనం చేసేయచ్చు. ఇప్పుడు మనం ఆల్రెడీ వేరే పీస్ కుట్టుకున్నాం, కట్ చేసుకున్నాం కదా షేప్ బెల్ట్స్కి. షేప్ బెల్ట్స్ కూడా చాలా కన్ఫ్యూజ్ అవుతుంటారు. అలా కన్ఫ్యూజ్ కాకుండా ఇప్పుడు నేను ఈ వీడియోలో చూపిస్తున్న ప్రాసెస్లో మీరు షేప్ బెల్ట్స్ పెట్టుకొని కుట్టుకుంటే అస్సలు కన్ఫ్యూజన్ ఉండదు. బిగినర్స్ అయితే చాలా వరకు కన్ఫ్యూజ్ అవుతుంటారు. ఇలా మనకు లోపలికి వెళ్ళిపోయే పీస్ ఏదైతే ఉంటుందో దాన్ని ఒరిజినల్ పైన పెట్టుకొని ఇలా పైనుంచి కుట్టు వేసుకోవాలి.
ఇలా పైనుంచి కుట్టు వేసుకొని రెండు కరెక్ట్గా సమానంగా పెట్టాలన్నమాట. ఇందులో మధ్యలో ఒక ప్యాంట్ పీసెస్ ఉంటాయి కదా, జెంట్స్ ప్యాంట్ పీసెస్ వేస్తారు, లేదంటే పేపర్ ఫీజింగ్ వేసుకుంటారు. అలా ఎలా అన్నా మనం చేయొచ్చు. మీకు సింపుల్గా చూపించడం కోసం నేను అన్నీ చూపించట్లేదు. ఓన్లీ సింపుల్గా 80 సెంటీమీటర్స్ పీస్తోని పెద్ద సైజ్ బ్లౌజ్ ఎలా కుట్టాలనేది మాత్రమే నేను చూపిస్తున్నాను. చూసారు కదా, రెండు షేపింగ్స్ అనేవి కరెక్ట్గా వచ్చాయి. ఇప్పుడు వీటిని మన ఫ్రంట్ పీసెస్ పైన పీసెస్ డాట్స్ వేసుకున్న పీసెస్ ఉన్నాయి కదా, వాటి మీద పెట్టి ఈ విధంగా కుట్టుకోవాలి. ఇలా నీట్గా సెట్ చేసి డాట్ దగ్గర డాట్ని టర్న్ చేసి కుట్టాలి. ఇక్కడ కూడా ఖచ్చితంగా డబల్ స్టిచ్చే పెట్టుకోవాలి. అలా డాట్ని టర్న్ చేయకపోతే అది పైకి లేచినట్టు ఉంటుందన్నమాట, మీకు ఫినిషింగ్ నీట్గా అనిపించదు. కంపల్సరీ డాట్ని అయితే టర్న్ చేయండి. తర్వాత దాన్ని ఇలా రోల్ చేసుకొని ఇలా మళ్ళీ ఇంకొక పీస్కి మీకు రోల్ చేస్తుంటే ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. ఈ విధంగా అయితే స్టిచ్ చేయండి. ఏమైనా మీకు డౌట్స్ ఉన్నా ఏమైనా ఉన్నా కామెంట్స్లో నన్ను అడగండి ఫ్రెండ్స్, నేను ఖచ్చితంగా మీకు రిప్లై ఇస్తాను. ఒకవేళ ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోయి ఉంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. సేమ్ రెండు వైపులా అదే విధంగా కుట్టుకోవాలి. కంపల్సరీ డబల్ స్టిచెస్ అయితే తప్పకుండా పెట్టాలి. ఇప్పుడు అలా రోల్ చేసుకుంటూ దాన్ని పైనుంచి నీట్గా రోల్ చేయాలి. నీట్గా రోల్ చేసి క్లాత్ కుట్టు పడేటప్పుడు కుట్టు దగ్గరికి పడకుండా నీట్గా మనమే జాగ్రత్త పడాలి, లోపలికి నెట్టుకోవాలి. మీరు ఇలా డబల్ స్టిచ్ వేసినప్పుడు మధ్యలో క్లాత్ ఉండి ఆ క్లాత్ మీద పడిపోయిందంటే మీకు అది ఎంత బయటికి లాగినా రాదు. ఒకవేళ వచ్చినా కూడా ఆ నీట్గా ఉండదు. మీరు కరెక్ట్గా చూసుకోవాలన్నమాట. ఆ మధ్యలో మనం రోల్ చేసిన క్లాత్ పైన స్టిచ్ పడకుండా మీరు జాగ్రత్తగా కుట్టాలి. ఇప్పుడు ఉక్స్ పట్టి కాజా పట్టి వేయడానికంటే ముందే అవి రెండు సమానంగా వచ్చాయా లేదా అనేది చిన్న చెక్ చేసుకోవాలి. మనం చెక్ చేసుకుని ఏమన్నా ఎక్కువ తక్కువ వస్తే డాట్స్ దగ్గర అందుకోవడము, షేప్ బెల్ట్ దగ్గర అందుకోవడము చేయాలి. అంతేగాని ఎక్కువ తక్కువ వచ్చాయి కదా అని మీరు నెక్ని కట్ చేసేయద్దు, అది చాలా రాంగ్ అనమాట. నెక్స్ కట్ చేసేస్తే ఆల్రెడీ మనం పర్ఫెక్ట్గా కట్ చేసుకుని ఉంటాం నెక్. ఆ నెక్ని కట్ చేసేస్తే మీకు ఎగుడు ఖచ్చితంగా నెక్ షేపింగ్ అనేది రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్ మారిపోతుంది. అలా మారిపోనివ్వకూడదు. ఫస్ట్ మీరు చెక్ చేసుకుని ఉక్స్ పట్టి కాజా పట్టి వేసుకోవాలి. చూసారు కదా, ఉక్స్ పట్టికి చిన్న పీస్ తీసుకొని ఇలా పైనుంచి కుట్టి వెనక్కి మలిపి నీట్గా మడత పెట్టి కుట్టు వేసేయడమే. మీరు వీడియోలో క్లీన్గా చూస్తే కనుక మీకు క్లియర్గా చూస్తే మీకు క్లియర్ అర్థమవుతుంది ఎలా వేయాలనేది. ఇప్పుడు కాజా పట్టి కాజా పట్టీకి ఇలా క్లాత్ని డబల్ ఫోల్డ్లో పెట్టేసుకొని, దీనికి ఫ్రిల్ అవసరం లేదు, డైరెక్ట్గా సెంటర్లో ఫ్రిల్ లేకుండా డైరెక్ట్గా పెట్టేసి వెనక్కి మలిపేయడమే. డబల్ ఫోల్డింగ్లో తీసేసుకొని వీడియో చూపిస్తున్నాను కదా, అదేవిధంగా మీరు ఫాలో అయ్యి కుట్టేసేయాలి. ఇప్పుడు ఇంకొక స్టిచ్ కాజాలు పెట్టడం కోసం దాని పక్క నుంచి ఫూటర్ డిస్టెన్స్లో ఇంకొక స్టిచ్ వేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ఒక్కసారి చెక్ చేసుకోండి ఏమైనా ఎక్కువ తక్కువ వచ్చాయా అని. మన రెండు నెక్స్ ఈక్వల్గా వచ్చాయి. జస్ట్ ట్రిమ్మింగ్ చేస్తున్నాను అంతే నేను, జస్ట్ ఎందుకంటే పైన థ్రెడ్స్ లాగా కనిపించాయి కదా, వాటిని ట్రిమ్మింగ్ చేశాను అంతే. ఇప్పుడు బ్యాక్ పీస్ తీసుకొని మొత్తము మీకు షోల్డర్స్ అనేది జాయిన్ చేసుకోవాలి. ఇటు అటు ఈ షోల్డర్ జాయినింగ్ అప్పుడు కూడా చాలా కన్ఫ్యూజ్ అవుతుంటారు బిగినర్స్. ఇటు side piece left side piece right సైడ్కి, రైట్ సైడ్ పీస్ లెఫ్ట్ సైడ్కి వేస్తూ ఉంటారు. అలా కాకుండా హుక్స్ పట్టి కాజా పట్టి పక్క పక్కనే వచ్చేటట్టుగా వేసుకొని మనము అవి జాయిన్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు మనం క్రాస్ పీసెస్ కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ క్రాస్ పీసెస్ని మొత్తము ఇలా జాయిన్ చేసుకోవాలి. క్రాస్ పీసెస్ జాయినింగ్ కూడా చాలా ట్రబుల్ ఫీల్ అవుతూ ఉంటారు, అది ఎలా పెట్టుకోవాలనేది. ఆల్రెడీ నేను ఒక షార్ట్ చేసి పెట్టాను, అది దీంట్లో డిస్క్రిప్షన్లో ఇస్తాను మీకు. దాన్ని మీరు చూస్తే కనుక మీకు బిగినర్స్ ఎవరైనా రాని వాళ్ళు ఉంటే కనుక ఆ క్రాస్ పీస్ జాయినింగ్ కూడా మీకు క్లియర్గా అర్థమవుతుందన్నమాట. 2 మెథడ్స్లో చెప్పాను, ఆ 2 మెథడ్స్ కూడా మీకు చాలా బాగా యూజ్ అవుతాయి. నెక్ మొత్తానికి రావాలి కదా, కాబట్టి కొంచెం పెద్ద పీసే మనం చేసుకోవాల్సి వస్తుంది. ఇప్పుడు ఇది ఇలా మనం బ్లౌజ్ పైన ఒరిజినల్ సైడ్ నెక్ దగ్గర నుంచి ఒరిజినల్ పైన సైడ్ పెట్టుకొని, పైనుంచి సీదా సైడ్ పెట్టుకొని ఇలా నెక్ చుట్టూ పావించు ఖర్చు వదిలిపెట్టుకుంటూ అంటే ఫూటర్ డిస్టెన్స్తోనే మీరు ఫూటర్ నెక్కుని ఇప్పుడు ఫూటర్ డిస్టెన్స్ అంటే ఆ ఫూటర్ మీరు జూమ్ చేసి చూడండి కుట్టేటప్పుడు, ఆ ఫూటర్ అనేది ఆ ఎడ్జ్ని ఫాలో అవ్వాలి. అలా ఫాలో కాకుండా మీరు పక్కకి కొంచెం ముందుకి కొంచెం వెనక్కి ఇలా కుట్టారంటే కనుక మీ నెక్ షేపు మీరు వేసిన కుట్టులాగే వస్తుంది. అలా రానివ్వకూడదు. ఖచ్చితంగా మనం పట్టుకున్న 2 క్లాత్స్ ఉన్నాయి కదా, ఒకటి అది హెమ్మింగ్ చేయడం కోసం వేసిన పట్టి, కింద బ్లౌజ్ క్లాత్, రెండు సమానంగా పట్టుకొని ఒకటే లెవెల్లో కుట్టు వేయాలి. ఈ పాయింట్ అయితే ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి, ఎందుకంటే అదే మన నెక్ లైన్ అనమాట. మీరు ఇప్పుడు ఏ కుట్టు అయితే వేశారో ఆ కుట్టే అది మనకు కనిపించే నెక్ లైను. ఇప్పుడు అది వేసిన తర్వాత దాన్ని ఇలా గోరుతోని మంచిగా ఇట్లా ప్రెస్ చేసుకుంటూ రావాలి. తర్వాత ఇలా పట్టుకొని పావించు మందం వెనక్కి మలిపి ఒకటే ఆర్డర్లో ఉండాలి. స్టార్టింగ్ మీరు ఏ సైజులో చేస్తున్నారో ఆటోమేటిక్గా జాయింట్స్ ఉంటాయి కదా, జాయింట్స్ ఉన్న దగ్గర అది సన్నగా అయిపోవడము, వెనక్కి ఎక్కువ మలిపేయడం, లేదంటే ఒక దగ్గర పెద్దగా పట్టుకోవడము అలా చేస్తుంటారు. అలా మాత్రం చేయకండి దయచేసి, ఎందుకంటే హెమ్మింగ్ ఎంత లుక్ ఇస్తుందో ప్రతి ఒక్కరికి తెలుసు. హెమ్మింగ్ బాగాలేదని కూడా బ్లౌజ్ హెమ్మింగ్ బాగలేకపోతే కూడా బ్లౌజ్ బాగాలేదని మన మీద ఇచ్చేసి వెళ్ళిపోయే కస్టమర్స్ చాలామంది ఉంటారు. కాబట్టి హెమ్మింగ్ పట్టి చాలా నీట్గా వేసుకోవాలి. అలా వేసుకుంటేనే మన హెమ్మింగ్ కూడా నీట్గా వస్తుందన్నమాట. హెమ్మింగ్ బట్టి ఒక దగ్గర చిన్నగా ఒక దగ్గర పెద్దగా ఉంటే అస్సలు లుక్ బాగుండదు. కాబట్టి మన హెమ్మింగ్ పట్టి వేసుకునేటప్పుడే ఫస్టే చాలా నీట్గా ఒకటే లెవెల్లో వచ్చేటట్టుగా వేసుకోవాలి. అలా వేసుకుంటే ఖచ్చితంగా మీ బ్లౌజ్ అయితే మంచి లుక్ వస్తుంది, కస్టమర్ నుంచి అయితే ఎలాంటి రిమార్క్ రాదు. ఇంకొక విషయం ఏంటంటే ఇప్పుడు మిగిలిన ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేయడం, ఇది కూడా చాలా పెద్ద టాస్క్. ఎందుకంటే పొరపాటుగా కత్తెర కింద తగిలిందంటే కింద కట్ అయిపోతూ ఉంటుంది. స్టార్టింగ్ స్టేజ్లో నాకు కూడా జరిగింది అలా. చాలామందికి నా స్టూడెంట్స్ కూడా చూశాను నేను, చాలా వరకు అలా వెనకాల కట్ చేసేస్తూ ఉంటారు. దాన్ని ఏం చేయడానికి రాదు, ఇంకా బ్లౌజ్ పాడైపోతుంది, రబ్ చేసుకుని వేసుకోవాలంతే అలా అవుతుంది. కాబట్టి మీరు చాలా కేర్ఫుల్గా కట్ చేసుకోవాలి. ఇలా పట్టుకొని 2 ఫింగర్స్తోని స్ట్రైట్గా సీజర్ని పైకి ఇట్లా అప్ లెవెల్లోనే పట్టుకోవాలి. అప్ లెవెల్లో పట్టుకొని ఓన్లీ ఆ క్లాత్ రెండు మధ్యలో ఉండేటట్టుగా మనం కట్ చేసుకోవాలి. అలా కట్ చేసుకుంటే మీకు కింద అయితే ఏం డ్యామేజ్ కాకుండా ఉంటుంది. చేసినప్పుడు ఈ వర్క్ మీరు చేసినప్పుడు మాత్రం చాలా కేర్ఫుల్గా ఉండండి ఫ్రెండ్స్. చూసారు కదా, ఆ మొత్తం ఒకటే లెవెల్లో వచ్చింది. అలా ఒకటే లెవెల్లో వస్తే మనము ఇలా వెనక్కి మళ్ళీ హెమ్మింగ్ చేసుకొని ఐరన్ చేసి హెమ్మింగ్ చేస్తే చాలా బాగుంటుంది. ఇప్పుడు హ్యాండ్స్, ఇప్పుడు మన బ్లౌజ్ పార్ట్ అంతా రెడీ అయిపోయింది. హ్యాండ్స్ పార్ట్, ఈ హ్యాండ్స్ పార్ట్కి వచ్చేసి చంకలో జాయింట్స్ పడతాయి ఖచ్చితంగా. నార్మల్గా ఒక 36 బ్లౌజ్ సైజ్ ఉన్న వారి నుంచి కూడా చంక జాయింట్స్ అయితే ఖచ్చితంగా పడతాయి. ఇప్పుడు మనకి హ్యాండ్ హైట్ కూడా తక్కువే ఉంది నార్మల్గా, ఎందుకంటే ఒక 8 ఇంచెస్ దాకా ఉంది కటింగ్లో. అది కుట్టినాక మనకి 7 ఇంచెసే వస్తుంది. మనం ఎంత తక్కువ అందుకున్నా 7.25 ఇంచుల వరకే వస్తుంది. కాబట్టి హెమ్మింగ్ పట్టి ఇక్కడే మలిపేయకుండా మనం సపరేట్గా వేసుకుందాం. మనకున్న క్లాత్లోనే కట్ చేసుకుని అడ్జస్ట్ చేసుకుని వేసుకుందాం. ఇప్పుడు చంక దగ్గర కూడా ఖచ్చితంగా ఫిట్టింగ్లోకి సరిపోదు కాబట్టి చంక పీస్లో అతుక్కోవాలి. చంక పీస్లను ఈ విధంగా జాయిన్ చేయాలి. జాయిన్ చేస్తే మీకు ఖచ్చితంగా అది ఫిట్టింగ్ మన ఆర్మ్ హోల్ రౌండ్కి సరిపోతుందన్నమాట. చూసారు కదా, ఇలా రెండు వైపులా సమానంగా వేసుకొని ఖచ్చితంగా హ్యాండ్ అది ఫోల్డ్ చేసుకొని అది ఎక్కువ పైకి ఇట్లా తోకలాగా పైకి వెళ్ళిపోకుండా నీట్గా స్ట్రైట్గా ఉండేటట్టుగా మీరు ఆ పీస్ని కరెక్ట్గా వేసుకోవాలి. ఎందుకంటే మళ్ళీ జాయిన్ చేసుకున్న పీస్ని కూడా మీరు ఇలా స్ట్రైట్గా కట్ చేసుకోలేదనుకోండి, అది మొత్తం పైకి ఫిట్టింగ్లో తేడా అయిపోతుందన్నమాట. ఇప్పుడు మన హ్యాండ్కి పట్టి వేసుకోవడం కోసం జాయిన్ చేస్తున్నాను ఈ పీసెస్ని. చూసారు కదా, 80 సెంటీమీటర్స్ పీసే అయినా కూడా కొంచెం వర్క్ ఎక్కువైనా కూడా నేను మొత్తం అదంతా అన్ని పీస్ని జాయిన్ చేసుకొని ఎంత ఫాస్ట్గా బ్లౌజ్ కుట్టానో మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి.
బిగినర్స్ అయితే దయచేసి 80 సెంటీమీటర్స్లో ట్రై చేయొద్దు, ఎందుకంటే వాళ్ళకి ఇన్ని అతుకులు వేయాలని అంటే అసలు కుట్టాలని ఇంట్రెస్ట్ మొత్తం వెళ్ళిపోతుంది. కాబట్టి 1 మీటర్ పీస్ తీసుకొని చెయ్యండి, మీకు ఖచ్చితంగా చాలా ఈజీగా స్టిచ్చింగ్ అనేది వచ్చేస్తుంది. చూసారు కదా, దీన్ని ఇలా కుట్టుకొని హ్యాండ్ మన పైన సైడ్ పెట్టుకొని వెనక్కి పైన సైడ్ పెట్టుకొని మనం నడుం పట్టి వేసుకున్నట్టుగానే ఇలా స్టిచ్ పెట్టుకోవాలి. ఇప్పుడు ఇంకొక హ్యాండ్, రెండు హ్యాండ్స్కి సేమ్ సమానంగా ఇలా కుట్టేసుకోవాలి. ఇలా కుట్టేసుకుంటే మీకు నీట్గా హ్యాండ్ అనేది వచ్చేస్తుంది అనమాట. చూసారు కదా, నేను ఎన్ని ప్యాచెస్ వేసినా కూడా నాకు ఇంకా చిన్న పీస్ తక్కువ పడ్డది. మళ్ళీ ఉన్న పీసెస్లోకి వెళ్ళి ఒక చిన్న పీస్ వెతుక్కొని మళ్ళీ నేను అతుకు వేసుకొని దాన్ని కుడుతున్నాను. ఇలా కుట్టిన తర్వాత దాన్ని మళ్ళీ వెనక్కి మలిపి అనుగుడు కుట్టు వేయాలి. అనుగుడు కుట్టు వేసేసుకున్న తర్వాత మళ్ళీ దాన్ని వెనక్కి టర్న్ చేసుకొని మన థ్రెడ్ టెన్షను 5 నెంబర్లో పెట్టుకొని హెమ్మింగ్ పట్టి కోసం పెద్ద కుట్టు వేసేసేయాలి. హెమ్మింగ్ చేయడం కోసం పెద్ద కుట్టు వేసేసేయాలి. ఇలా పెద్ద కుట్టు వేసేసిన తర్వాత ఇప్పుడు దీన్ని మనము హ్యాండ్స్కి మన షోల్డర్కి జాయిన్ చేసుకోవడమే. ఇప్పుడు ఈ హ్యాండ్ ఉంది కదా, హ్యాండ్కి మనం లోతు తీసుకున్న పార్ట్ ముందు భాగానికి వచ్చేటట్టుగా వేసుకోవాలి. ఆ ముందు భాగానికి మనం ఆల్రెడీ మార్క్ పెట్టుకున్నాం, ఖర్చు పెట్టుకున్నాం లోతు తీసుకున్న ప్లేస్లో. చూసారు కదా, ఒక ఖర్చు కనిపిస్తుంది కదా, అది ముందు భాగానికి వచ్చేటట్టుగా మనం పెట్టుకోవాలి. అలా ముందు భాగం వచ్చిన తర్వాత ఇలా మొత్తం హ్యాండ్ని నీట్గా సేమ్ నెక్ దగ్గర పట్టుకున్నట్టుగానే రెండు పీస్లని సమానంగా పట్టుకోవాలి. అదే ఫూటర్ డిస్టెన్స్తో, ఫూటర్ డిస్టెన్స్ కన్నా కొంచెం ఎక్కువ అందుకోవాలి, హాఫ్ ఇంచ్, ఎందుకంటే పికులుకు పోయే ఛాన్స్ ఉంటుంది. హ్యాండ్స్ దగ్గర చాలా పెద్ద ప్రాబ్లం అవుతూ ఉంటుంది. కొంచెం ఖర్చు తక్కువ అందుకుంటే పికులు మనం వర్క్ చేసుకుంటాం కదా బ్లౌజ్ వేసుకున్నప్పుడు, అది ఆ టైంలో ఖచ్చితంగా పికులుకు పోతుంది. అలా పికులు పోకుండా ఉండాలంటే హ్యాండ్ దగ్గర కొంచెం ఖర్చు ఎక్కువగా అందుకోవాలన్నమాట. అలా ఎక్కువగా అందుకుంటేనే మీకు బ్లౌజ్ అనేది లైఫ్ ఎక్కువ ఉంటుంది, లేకపోతే తొందరగా పాడైపోతుంది. చూసారు కదా, ఇప్పుడు మీకు హ్యాండ్ కూడా కొంచెం ఇబ్బంది ఉన్న వాళ్ళు బిగినర్స్ అయితే ఖచ్చితంగా నేను సెంటర్ నుంచే స్టార్ట్ చేసుకోవాలి. ఇటు నుంచి ఇటుకి, అటు నుంచి అటుకి జాయిన్ చేసుకోవాలి. ఎందుకంటే కొంతమంది ఇట్లా కొలుచుకొని ఫస్ట్ నుంచి ఇట్లా స్టార్టింగ్ నుంచి పట్టుకుని అతికేస్తారు, కానీ అట్లా ప్రాబ్లం వస్తూ ఉంటుంది ఒక్కొక్కసారి. బిగినర్స్కి అయితే ఖచ్చితంగా సెంటర్ నుంచే స్టార్ట్ చేసుకుంటే బెటర్ అని నా ఒపీనియను. చూసారు కదా, ఇక్కడ కూడా డబల్ స్టిచెసే పెట్టాను, మొత్తం డబల్ స్టిచెసే పెట్టాలి కంపల్సరీ. ఇప్పుడు ఫిట్టింగ్ పెట్టుకోవడం ఏ విధంగానో చూద్దాము. ఫిట్టింగ్ కోసము ఇప్పుడు మనం సైడ్ డాట్ వేసుకోలేదు కదా, సైడ్ డాట్ వేసుకోనందుకు క్లాత్ కొంచెం ఎక్సెస్ వచ్చింది. సైడ్ డాట్ మ్యాండేటరీ ఏం కాదు, కంపల్సరీ ఎవరైనా కస్టమర్ అడిగితేనే దానికి తగ్గట్టుగా కటింగ్ చేసుకోవాలి. ఒకవేళ మన కటింగ్లో ఏమైనా ఎక్సెస్ ఉంటే సైడ్ డాట్ వస్తుంది. ఆ సైడ్ ఇప్పుడు ఈ బ్లౌజ్కి అయితే సైడ్ డాట్ పడుతుంది, నేను ఫస్ట్ వేయలేదు.
సో ఇప్పుడు చూసారు కదా, చేయి రౌండ్ చెక్ చేసుకోవాలి, చంక మనది ఎంత అది చెక్ చేసుకోవాలి, మన నడుము ఎంతనో అది సెంటర్ నుంచి చూసుకొని మార్కింగ్స్ పెట్టేసుకోవాలి. ఫస్ట్ మార్కింగ్స్ పెట్టేసుకున్న తర్వాత మీరు కరెక్ట్గా పట్టుకుని వేశారంటే కనుక ఖచ్చితంగా అన్ని స్ట్రైట్ లైన్సే వస్తాయి. ఆ స్ట్రైట్ లైన్స్ వల్ల మీకు ఫిట్టింగ్ అనేది చాలా నీట్గా కనిపిస్తుంది అనమాట. చూసారు కదా, 2 సైడ్స్ కంప్లీట్ బ్లౌజ్ నేను ఎక్కడ మిస్ చేయకుండా కంప్లీట్గా చూపించాను ఈ వీడియోలో. బిగినర్స్కి అయితే ఈ వీడియో చాలా యూజ్ అవుతుంది. చూసారు కదా, ఇలా పట్టుకొని మళ్ళీ ఈ చంకల దగ్గర కూడా ఆ రెండు హ్యాండ్ దగ్గర కూడా జాయింట్స్ కరెక్ట్గా ఉండేటట్టుగా ఎగుడు దిగుడు కాకుండా మనం కుట్టుకుంటే చాలా బాగుంటుంది అనమాట. సెట్టింగ్ మనం ఫస్టే చేసుకోవాలి. చూసారు కదా, ఇలా మీరు స్కేల్తో డ్రా చేసుకోండి, లేదంటే ఒక లైన్స్ పేపర్ పెట్టుకునైనా స్టిచ్ చేసుకోవచ్చు. ఇక్కడ నుంచి నేను అది నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను మీకు. ఇప్పుడు ఇలా స్టిచ్చింగ్ అయితే పెట్టేసుకోవాలి. దయచేసి ఫిట్టింగ్ స్టిచ్ వేసేటప్పుడు స్ట్రైట్ లైన్స్ మాత్రమే వచ్చేటట్టుగా వేయండి. మీరు స్ట్రైట్ లైన్స్ కాకుండా కొంచెం అటు ఇటు వంకర వంకరగా వేశారంటే బ్లౌజ్ ఫినిషింగ్ అయితే మొత్తం వెళ్ళిపోతుంది. అలా దయచేసి చేయకండి. ఖచ్చితంగా నీట్గా ఆర్డర్లు ఇప్పుడు ఒక లైన్ వేసుకున్నారు కదా, అదే లైన్ని ఫాలో అవ్వకుంటూ అదే ఫూట డిస్టెన్స్లో నెక్స్ట్ లైన్ వేయండి. అలా మీకు ఎన్ని లైన్స్ కావాలనుకుంటే అన్ని లైన్స్ వేయండి. అలా అన్ని లైన్స్ వేసుకొని ఫిట్టింగ్ చేయండి. ఇప్పుడు ఎక్సెస్ క్లాత్స్ ఏమైనా ఉంటే ట్రిమ్ చేసేసుకోండి. అలానే ఇప్పుడు ఇంకొక సైడ్ కూడా ఫిట్టింగ్ చేసుకోవాలి. వేరే సైడ్ కూడా ఇలానే ఫిట్టింగ్ చేసేసుకోవాలి. చూసారు కదా, సేమ్ మార్కింగ్స్ పెట్టేసుకున్నాం కదా ఫస్ట్ టైం మనం, మనకి ఈజీ అయిపోతుంది అనమాట మార్కింగ్స్ పెట్టుకుంటే. ఇప్పుడు ఇది ఇక్కడ కొంచెం ఎక్సెస్ వచ్చింది, అది కొంచెం ఎగుడు దిగుడు వస్తుందన్నమాట. చెప్పాను కదా చంక దగ్గర ముందుకి వెనక్కి వచ్చిందనమాట. అలా రాకుండా చిన్న లైను, ఎక్కువ అందుకోవద్దు. మళ్ళీ ఎక్కువ అందుకున్నారంటే మీ బ్లౌజ్ కటింగ్ అదంతా పోతుంది. చిన్నది గోరు మందం చిన్న కుట్టు పడింది, ఆ కుట్టు వేసా అంటే నేను ఫస్ట్ అందుకోవడం తక్కువ అందుకున్నానే అర్థం అనమాట. చూసారు కదా, ఇలా లైన్స్ 1 by 1 ఇందాక చెప్పినట్టుగా నీట్గా కుట్టేసుకుంటే అందమైన బ్లౌజ్ అయితే రెడీ అయిపోతుంది ఫ్రెండ్స్. 80 సెంటీమీటర్స్లో బ్లౌజ్ కాదు అనుకునే వాళ్ళకి ఈ వీడియో చాలా బాగా ఉపయోగపడుతుంది. కొంచెం మనం ఓపికతోని చేస్తే ఖచ్చితంగా అవుతుంది ఫ్రెండ్స్. చూసారు కదా, ఇలా మొత్తం ఫిట్టింగ్ చెక్ చేసుకోవాలి. మనకి వేస్ట్ రౌండ్ 36 రావాలి కదా, ఇది 37 వచ్చింది. సో మళ్ళీ ఒక స్టిచ్ చూసుకొని కరెక్ట్గా ఫిట్టింగ్ పెట్టేసుకొని ఐరన్ చేసుకొని హెమ్మింగ్ చేసేస్తే మన బ్లౌజ్ అయితే చాలా బాగా రెడీ అయిపోతుంది. ఇంత పెద్ద సైజ్ బ్లౌజ్ 80 సెంటీమీటర్లో చేశాను కదా ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేయండి. ఏమన్నా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్, మీకు మీ డౌట్స్ అన్నీ నేను క్లియర్ చేస్తాను. Thank you friends. నా వీడియో కనుక నచ్చినట్టయితే నా ఛానల్ subscribe చేసుకోండి ఫ్రెండ్స్. మరిన్ని టిప్స్ మీకు నేనైతే చేసి